నరసింహ శతకము నుండి 70వ పద్యము. వనజాతనాభ నీ వంక జేరితి నేను, గట్టిగా ననుగావు కావు మనుచు, వచ్చినందుకు వేగ వరములీయకగాని లేవబోయిన నిన్ను లేవనీయా, కూర్చుండబెట్టి నీ కొంగు గట్టిగా బట్టి పుచ్చుకొందును చూడు భోగిశయనా. ఈవేళ నీ కడ్డమెవరు వచ్చిన గాని వారికైనను లొంగి వడకబోను. కోపగాడను నీవు నా గుణము తెలిసి ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకొమ్ము. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహ, నన్ను కాపాడమని నీ దగ్గరకు చేరితిని. చేరినందులకు వెంటనే కోర్కెలు తీర్చనిదే లేవబోయినను నిన్ను లేవనివ్వను. నిన్ను కూర్చుండబెట్టి నీ బట్ట కొంగును పట్టుకొని వరములను పుచ్చుకొందును చూడుము. ఈ రోజున నీకెవరడ్డమొచ్చినను వారికి నేను జడియను, కోపము గలవాడను. నీవు నా కోపగుణములు తెలిసి ఇప్పుడే నన్ను రక్షించి ఏలుకొమ్ము దేవా నరసింహ.